అగ్నిమాపక శాఖ సూచించిన నిబంధనలు పాటించి ప్రజలు దీపావళిని ఆనందంగా జరుపుకోవాలని అగ్నిమాపక శాఖ జిల్లా సహాయ కార్యదర్శి పేరూరు శ్రీనివాస్ ప్రజలకు సూచించారు. శుక్రవారం కోటిపల్లి బస్టాండ్ వద్ద గల అగ్నిమాపక శాఖ కార్యాలయంలో విలేకరులతో ఆయన మాట్లాడుతూ దీపావళి సామాన్లు విక్రయించే షాపుల వద్ద నాలుగు బకెట్లు, రెండు డ్రమ్ముల ముందు జాగ్రత్త చర్యలుగా ఉంచాలని తెలిపారు. అలాగే బాల కార్మికులను పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండని వారిని బాణసంచా విక్రయించే షాపుల వద్ద ఉంచరాదని సూచించారు. జనసంచారం, ప్రజలు నివసించే ప్రాంతాలలో బాణసంచా నిల్వలు ఉంచరాదని పేర్కొన్నారు. నివాస ప్రాంతాలకు దూరంగా ఆరు బయట బాణసంచాలను కాల్చాలని వివరించారు.
నా పేరు పేరూరు శ్రీనివాస్, సహాయ జిల్లా అగ్నిమాపక అధికారిగా రాజమహేంద్రవరంలో పనిచేస్తున్నాను. మరి మంది అందరూ కూడా ఇక దీపావళి పండుగ వస్తుంది కాబట్టి మెలకువలు పాటించడం ద్వారా మనకి ఎటువంటి శారీరక దెబ్బలు అంటే కాలి కాలడం కానీ, అదేవిధంగా ప్రాణాలు కోల్పోవడం కానీ జరగకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే తాత్కాలిక బాణాసంచా కొట్లుకి లైసెన్స్ తీసుకున్నారో వారు కూడా కొన్ని మెలకువలు పాటించడం ద్వారా, అదేవిధంగా అగ్నిమాపక పరికరాలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనకి ఎటువంటి అగ్ని ప్రమాదాలు బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవడమే కాకుండా ఇతరులకు కూడా ఎటువంటి నష్టం కలగకుండా చూసుకోవచ్చు అన్నమాట అండి. మొట్టమొదటిగా ఎవరైతే తాత్కాలిక బాణసంచి కొట్లుకి లైసెన్సులు తీసుకున్నారో వారు వారి వారి యొక్క కొట్ల దగ్గర రెండు మంట ఆర్పినలు అంటే ఎక్స్టింగ్విషర్స్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా నాలుగు బకెట్లు, రెండు డ్రమ్ముల్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఎవరూ కూడా ఆ యొక్క కొట్టుల్లో పద్దెనిమిది ఏళ్ళు నిండని వారిని అమ్మకానికి పెట్టుకోకూడదండి. మనకి అదేవిధంగా వాళ్ళు ఏవైతే అగ్నిమాపక పరికరాలు ఏర్పాటు చేసుకుంటున్నారో వాళ్ళు ఆ వాటిని మనం వాడడం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైందో అనమాట అండి. ఇక అగ్నిమాపక పరికరాలను వాడడం తెలియకపోతే అవి పెట్టుకున్నా కానీ మనకి ఉపయోగం లేనట్టు కింద లెక్క. కాబట్టి ఎవరైతే అగ్నిమాపక పరికరాలు పెట్టుకుంటున్నారో, ఎవరైతే వాటిని వాడడం కూడా తప్పనిసరిగా నేర్చుకోవాలి. అంతేకాకుండా పరిమితికి మించి అంటే ఏదైతే లైసెన్స్లో సూచించబడినాయో అంతకు మించి ఎక్కువగా బాణసంచా నిల్వ చేసుకోకూడదు. అదేవిధంగా ఇంట్లో కూడా బాణసంచాని నిల్వ చేసుకోకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. ఎందుకంటే మనకి మనకి ప్రాణాలు ఈ బాణాసంచా ఇంట్లో నిల్వ చేసుకుంటే అవి ఒక్కొక్క సందర్భంలో వాటికి అవే పేలిపోయే పరిస్థితులు ఉంటుంటాయి. ముఖ్యంగా ఉల్లిపాయ బాంబులు లాంటివి మన ఇంట్లో పెట్టుకుంటే అవి పైనుంచి కింద పడినా కానీ, లేకపోతే కొద్దిపాటి ఘర్షణకు లోనైనా కానీ అవి పేలిపోయి పెను విధ్వంసానికి దారితీసి ప్రాణాలు కూడా కోల్పోయిన సంఘటనలు గతంలో ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. అదే ఎవరైతే ఆరు బయట స్థలంలో మనకి ముఖ్యంగా మనకి మనకి ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో, సుబ్రహ్మణ్య మైదానంలో, అదేవిధంగా వీరేశలింగపురంలో ఇలా పలు చోట్ల ఈ యొక్క బాణసంచా కొట్లు పెట్టుకోవడానికి అనుమతులు అయితే తీసుకున్నారు. వారందరూ కూడా ఈ యొక్క కొట్టుకి కొట్టుకి మధ్య మూడు మీటర్లు ఎడం ఉండేలా చూసుకోండి. అదేవిధంగా మనకి ఈ యొక్క ఏవైతే అట్లు ఉన్నాయో అట్లు పెట్టడం ద్వారా ఆ యొక్క ఖాళీ లేకుండా చేస్తున్నారు. అది చాలా ప్రమాదం అండి. అదేవిధంగా తప్పనిసరిగా ప్రతి కొట్టువారు కూడా పొగ తాగరాదు అనే ఒక మనకి బ్యానర్ని ఇక్కడ పెట్టవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా అత్యవసర నెంబర్లు ఏవైతే ఉన్నాయో అగ్నిమాపక కేంద్రం, అదేవిధంగా పోలీస్ స్టేషన్ యొక్క నెంబర్లు కూడా అక్కడ మీరు పెట్టవలసిన అవసరం ఉందన్నమాట అండి. ఇంకా ఎవరైతే ఈ యొక్క దీపావళి పండుగ నాడు మన బాణాసంచా కాల్చే ప్రయత్నం ఉన్నారో వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వారి యొక్క ఒళ్ళుని కాల్చుకోకుండా చూసుకోవచ్చు అనమాట అండి. అంటే వదులు వదులు బట్టలు వేసుకున్నారు వేసుకున్నారనుకోండి, అవి మనం కాల్చినప్పుడు ఆ యొక్క కాలిపోయే అవకాశం ఉంటుంది అనమాట అండి. అదేవిధంగా మనం ఒకసారి కాల్చిన దాన్ని కాలలేదు అనుకోండి, దాన్ని మళ్ళీ మనం కాల్చే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. కాలని వాటిని కాలినట్టుగా ఉంచేసేయాలి. అదేవిధంగా కాలని ఏవైతే బాణాసంచ ఉందో దాని మీద అయిపోయిన తర్వాత నీళ్ళు వేసేసి ఆరిపేసేలాగా చూసుకోవాలన్నమాట అండి. చిన్నపిల్లల్ని మనం బాణాసంచ ఇచ్చామనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా మనం జాగ్రత్తలు తీసుకోవాలండి. చిన్నపిల్లల దగ్గర మనం దగ్గరుండే మనం వారి చేత బాణాసంచ కాల్పించుకోవాలన్నమాట అండి. అదేవిధంగా బాణాసంచ కాల్చినప్పుడు చేతుల్ని దూరంగా పెట్టుకునే చేంత దూరంలో ఉండేలాగా బాణసంచ కాల్చుకోవాలన్నమాట అండి. అంతేకాకుండా మనం ఈ బాణసంచాన్ని రోడ్ల మీద గట్రా వేయడం వల్ల ఎవరైతే బాటసారులు ఉన్నారో వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం సురక్షిత ప్రాంతంలో ఎవరికి ఇబ్బంది లేకుండా మనకి ఈ యొక్క బాణసంచాన్ని కాల్చి పండుగ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. మీ అందరికి కూడా మరొకసారి పండగ శుభాకాంక్షలు అండి.